హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ అమ్మవారి గుడి కనిపిస్తుంది కదా, ఇదండి విజయనగరం జిల్లాలో పెద్ద చెరువు గట్టున ఉన్న దుర్గాదేవి గుడి అండి ఇది. చూడండి, దసరా 9 రోజులు చాలా బాగా చేస్తారు. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ వచ్చి దర్శనం చేసుకోండి. దసరాలకైతే చాలా బాగుంటుంది ఇక్కడ. ఇదిగోండి, ఇది గుడి లోపలండి అమ్మవారు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో అమ్మవారు. ఇదిగోండి, ఇది గుడి బయట అండి, చెట్టు కింద అమ్మవారు. మనకి దసరాలు అన్ని రోజులు ఇక్కడ చాలా హడావుడిగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఇది గుడి బయట అమ్మవారండి, అందరికీ దర్శనం ఇస్తారు. ఇక్కడ టైం ఎంత అయింది దాటిపోయిన తర్వాత వచ్చాం అందుకని క్లోజ్ చేస్తారు. ఇదిగోండి, ఇదంతా గుడి బయట అండి, చుట్టూరు దేవుళ్ళు విగ్రహాలు పెట్టారు. ఇది వినాయకుడు అండి. ఇదిగోండి శివలింగం. ఇదిగోండి చెట్టు కింద బాగా వెలిసిన అమ్మవారి రావి చెట్టు అండి ఇది. ఈ చెట్టు కింద అయితే దుర్గమ్మ వారికి ఇక్కడ నిత్య దీపం చేస్తారు ప్రతి శుక్రవారం. ఇదిగోండి అందరూ చాలా మంది భక్తులు వచ్చి ఇక్కడ నిమ్మ చెక్క మీద చనివుడి మీద దీపాలు వెలిగించుకుని అమ్మవారికి పెట్టుకుంటారు. దసరాల్లో మాత్రం విజయనగరం దగ్గరలో ఉన్న వాళ్ళందరూ వచ్చి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా బాగా పూజలు చేస్తారు కూడాను. ఇదిగోండి విజయనగరం జిల్లా మధ్యలో విజయనగరం నడిబొడ్డులో ఉన్న పెద్ద చెరువు అండి ఇది. మనకి అమ్మవారి పండక్కి, పైడితల్లమ్మ పండక్కి ఇక్కడ స్టార్ట్ అవుతుందండి ఉత్సవాలు అయితేను. దసరాలో 40 రోజులు దసరా అయిన తర్వాత అమ్మవారి పండగ అవుతుంది. దసరా అయిన ఒక 4 డేస్కి పైడితల్లమ్మ పండగ 40 రోజులు చేస్తారండి. చాలా బాగుంటుంది. ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తారు అందరూ దర్శనం చేసుకోవడానికి. ఫ్రెండ్స్, దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే మాత్రం విజయనగరంలో దసరాలో చాలా బాగా చేస్తారు. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది కూడాను. ఇక్కడ అందరూ మొక్కుకున్న వాళ్ళందరూ ఈ రావి చెట్టుకి ముడుపు కట్టుకుంటారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. విజయనగరం దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోండి. Thank you friends. ఇదిగోండి, thank you, thank you so much.